Bollywood నటుడు విక్కీ కౌశల్, రష్మిక జంటగా లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వంలో వచ్చిన తాజా చిత్రం ఛావా. మహారాష్ట్ర యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ పెద్ద కుమారుడు సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా తెరకెక్కిన సంగతి తెలిసిందే. మడాక్ ఫిల్మ్స్ పతాకంపై దినేష్ విజన్ నిర్మించిన ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తొలి రోజే హిట్ టాక్ సొంతం చేసుకున్న ఛావా Box office వద్ద కాసుల వర్షం కురిపిస్తుంది. Box office వద్ద భారీ వసూళ్లతో దూసుకువెళ్తున్న ఛావాను ఇప్పుడు ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ తెలుగులో విడుదల చేస్తుంది. ఈ నెల ఏడున తెలుగు ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో భాగంగా తాజాగా మూవీ ట్రైలర్ ను నిర్మాణ సంస్థ విడుదల చేసింది. ధైర్యం, కీర్తిల గొప్ప మేళాయింపుతో ఆవిష్కృతమైన అద్భుత దృశ్యకావ్యం ఇప్పుడు తెలుగులో వస్తుందంటూ ట్రైలర్ ను విడుదల చేసింది. గూస్ బంప్స్ తెప్పించే దృశ్యాలతో ట్రైలర్ ఆకట్టుకుంటుంది.